కానీ ఎవరి ద్వారా వాళ్ళు ఉండండి అన్నాం. ఆ పక్కన ఆ గృహానికి నేను మందిరాన్ని కూడా నడిపాను. ఆ గృహము మందిరానికి నడిపాను. నేను గృహం కట్టేటప్పుడు కూడా అక్కడ ఉన్నాను. నాకు తెలియదు మీరేం చేసుకుంటారు అనుకున్నా. అన్న తర్వాత వాళ్ళ కుమారుడు చనిపోవటం, ఆ కుమారుడు చనిపోవటం, ఆ ఇల్లు మూత వేయాలని వాళ్ళు మా యొక్క పూజారి దగ్గరికి వెళ్ళి ఆయన ఆ మాట చెప్పటం, వారికి రూమ్ ఇవ్వటం జరిగింది. రూమ్ ఇవ్వటం జరిగింది. మార్చి నెలలో రూమ్ ఇచ్చాం. మార్చి నెల అంతా ఉన్నారు. ఏప్రిల్ నెల పదిహేనవ తారీఖున భయంకరంగా మా మీద యుద్ధానికి వచ్చారు. ఎక్కడ మాకు పని కలిసి రావట్లేదు. ఇక ఏంటి అంటే టోటల్గా ఎక్స్పర్ట్ ఏంటి అంటే మమ్మలను చంపేయాలి అనే నిర్ణయము. టార్గెట్ అయితే నేను గృహం ఇచ్చానని, గృహం ఇస్తే టార్గెట్ నన్ను చంపాలని, నన్ను, నా నా భర్తని, నా కుమారుణ్ణి రోడ్డు మీద భయంకరంగా కొట్టడం ప్రారంభించారు. గేట్లు పగలగొట్టుకుని పైకి వచ్చారు. ఒక ముప్పై మంది మనుషులు వచ్చారు. ముప్పై మంది మనుషుల్లో నా భర్త దగ్గరికి వెళ్తున్నానా, నా కొడుకును కొడుతున్నాను. నా కొడుకు దగ్గరికి వెళ్తున్నానా, నా భర్తను కొడుతున్నాను. నా భర్త కొట్టి రక్తపు మడుగుల్లో కొట్టుకున్నాం మేము. ఇదే మా ఇంటి ముందు గేటు దగ్గర రక్తపు మడుగుల్లో తల పగిలి బ్లడ్ కారిపోతూ ఉంది. అక్కడ గౌరవవారిగా యుద్ధం జరుగుతుంది. పాస్టర్ గారు తల పగిలిపోయింది. పిలుపుని చంపేయాలని టార్గెట్ పెట్టారు. ఈ పిలుపుని చంపేయాలని టార్గెట్ పెడితే పిలుపు ఆ జాలి ఉంది, ఆ మోరీలో పడటానికి ఆ జాలి మీద పడేసి ఒక కొంతమంది బాగా కొడుతున్నారు. ఎవ్వరు ఒక్క మనిషి కానీ ఒక్క పురుగు కానీ మాకొచ్చి సహాయం చేసిన వాళ్ళు లేరు. లేకపోతే నా కుమారుడు అప్పటికి పాస్టర్ గారు తలకాయ పగిలిపోయింది. ఇక పిలుపు ఇక పిలుపు మీద పట్టుకున్నారు. వాళ్ళు అనుకున్నారు పాస్టర్ గారు చనిపోయాడని వదిలేశారు. ఇక పిలుపుని పట్టుకున్నారు. ఇటు ఈయన మీదకి వెళ్తున్నాం, అటు వెళ్ళలేదు, మాకు ఆదరణ ఎవరు లేరు. మా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తాళాలు వేసుకున్నారు, కొంతమంది పారిపోయారు. మా పిలుపుకి సాష్టాంగా నేను పడిపోయాను. నన్ను కూడా బాగా కొట్టారు, నా పొట్ట పగిలిపోయేటట్టు, ఇంకా నా ప్రైవేట్ పార్ట్లు కూడా దెబ్బ తగిలినట్టు భయంకరమైన దెబ్బలు కొట్టారు. నేను పిలుపుకి అడ్డంగా నిలబడిపోయాను. పిలుపు మీద పడుకున్నాను సాష్టాంగా. నా కొడుకుని రేకులతో కొట్టారు, పేళ్లతో కొట్టారు, భయంకరంగా కొట్టబడుతున్నాం. ఇక్కడ కొంతమందికి అక్కడ ఆకాశం తెల్లవారిపోతుంది, ఎవ్వరు సహాయం చేయటానికి రావట్లేదు. టోటల్గా చచ్చిపోయారు అనుకున్నారు. ఒక రెండు గంటల టైం తీసుకున్నాక సిఐ భరత్ కుమార్ గారు వచ్చాడు. వచ్చి ఎందుకు ఇచ్చావు దెబ్బలు, ఎందుకు కొట్టారు అనటం మానేసి, వాళ్ళు వీళ్ళు కొట్లాడుకుంటే నువ్వు ఇల్లు ఎందుకు ఇచ్చావు కిరాయికి అని అని అన్నాడు. మేమేమి మాట్లాడలేదు. ఆ నైటు మల్లారెడ్డి హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉన్నప్పుడు నా ఫ్రెండ్ రాజమణి, మా ఇంట్లో కిరాయికున్న సజిత తన భర్త, మా సారు పనిచేసే అతను కృష్ణ అని ఒక అతను, అతను వాళ్ళంత ఇంతమందికి వచ్చారు. ఫోన్ ఎవరికైతే అందిందో అంత దెబ్బలు తగిలినా రాజమణి వచ్చి స్పాట్లో నిలబడింది. ఆ తరువాత ఇక్కడ సిఐ వాళ్ళందరూ వచ్చారు. ఆమె అల్లాడిపోతూ అన్నయ్య చచ్చిపోతాయి, పిల్లడు చంపేసి మిమ్మల్ని చంపేస్తే ఏంటి మీకు దిక్కు అన్నారు. ఇక్కడ నేను కొంతమంది వ్యక్తులకు నివాస స్థలం యోగ్యంగా నేను మా రక్త సంబంధికులకు కొనిపెట్టాను. మా ఇంటి పక్క గృహం ఆమెకు కొనిపెట్టాను. ఇంకొక ఆమెకి మన చర్చి సభ్యురాలుగా ఉంటుందని మన చర్చి సభ్యురాలకు కూడా గృహాన్ని కొనిపెట్టాను. అందరూ లాకులు వేసేసుకున్నారు. అక్కడ మాకు పక్క సైడ్లో ఉన్న ఒక వ్యక్తి, అయ్యో చంపేస్తున్నారు వెళ్దాం రండి అంటే తన భార్య వెళ్ళనివ్వలే, నిన్ను కూడా చంపేస్తారు, టార్గెట్ పెట్టారు మా మీద. మేము ఆ రక్తపు మడుగులో నుంచి ఆయన వచ్చి ఆ నైటు కొంత ద్రవ్యం కొంత కొన్ని వేలు నారాయణలో కట్టాడు. ఇంకా కొన్ని వేలు మళ్ళీ మల్లారెడ్డిలో కట్టాం. మేము ఇక్కడి నుంచి మాకు అక్కడికి వెళ్ళటానికి వెహికల్ కన్వేషన్ లేనప్పుడు ప్రభు మేము వెళ్ళటానికి కన్వేషన్ లేదు మాకు, మేము ఒకే మా వెహికల్ మీదే వెళ్ళాలి. ఇక్కడ ఒక సహోదరి, ఒక ముస్లిం సహోదరి కుమారుడు, మూడవ కుమారుడు వచ్చి తిన్న తీసుకుని వెళ్ళాడు. మాకు ఆటో బుక్ చేసుకున్న కన్వేషన్ లేదు, మేమందరం సావు బతుకుల్లో ఉన్నాం. మాది ఎలా ఉంది అంటే మా సిచ్యువేషను ఆ నైటు ఆ రాత్రి అంతా మేము హాస్పిటల్లో ఉన్నాం. తెల్లారుజాము ఆరు గంటల వ్యవధి ప్రారంభించబడినప్పుడు మేము మరలా పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళని తీసుకుని వెళ్ళాను. అక్కడ కొంతమంది ఇక్కడ నీ కేసు కట్టడానికి కేసు కట్టరు, నువ్వెందుకు ఇచ్చావు రూమ్ కిరాయి, ఏం చేయను అని చెప్పేసి సిఐ గారు ఆరు గంటల వరకు ప్రొడక్షన్ ఇచ్చాడు. నాకు ఆరు గంటల వరకు ప్రొడక్షన్ ఇచ్చారు. సి సివిల్ డ్రెస్లో నాకు కాపలా ఉంది. మేము వెళ్ళాం. వెళ్ళిన తర్వాత కొంతమంది చాలామంది ఇంకా ఎక్కడ ఇది ఎవరు మీకు సహాయం రారు, మిమ్మల్ని టార్గెట్ పెట్టారు, టార్గెట్ పెట్టి చేశారు, ఎవరూ రాలేదు ఈ ప్రాంతంలో. ఎవరు రాకపోతే ఆ రోజు ఆ రెండవ రోజు అయిన తదుపరి సహోదరి అరుణ తన ఎవరొచ్చినా చంపేస్తారు అది ఇది అని చెప్పేసేసి ఒక పుకారు పుట్టించారు. తన ఆమె వచ్చింది. ఆమె వచ్చి పలకరించి నా దగ్గర ఏమీ లేదు, ఈ ఐదు వందలు తీసుకుని ఫుడ్ తినండి అంది. ఫుడ్ కాదు అని ఆ రోజు మేము ఏం చేసాము అంటే సీసీ ఆఫీస్కి వెళ్ళాం. సీసీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మా భర్తను తీసుకెళ్ళి నిలబెట్టాను.
నిలబెట్టిన తర్వాత తాను చెప్పిన మాట ఏంటి అని అంటే, ఎవిడెంట్గా కేసు కట్టాలి, ఎందుకు కేసు కట్టలేదు అని అంటే సీఏ దగ్గరకు వచ్చి సీఏ దగ్గరకు వచ్చినాక నేను అన్న, నన్ను కొడితే నేను క్షమిస్తా, నన్ను తిడితే నేను క్షమిస్తా, నా కుటుంబాన్ని టార్గెట్ చేశారు కాబట్టి సీఏతో చెప్పాను, సీఏ సార్ నేను మీరు అనుకున్నంత నేను మీరు అనుకున్నంత స్టేజ్లో తప్పుకుని వెళ్ళిపోయే మనిషిని కాదు. ఎందుకు కాదు అని అంటే అన్నాడు, ఏం చేస్తావన్నాడు. ఏం చేసి అయినా చేస్తాను, చెప్తానుండు అన్న. నా వెనకాల రాజమణి ఉండంది, మరలా కేసు ఇతనే తీసుకోవాలి, ఈ ఎంత వచ్చినా మనం మళ్ళీ ఈ స్టేషన్లోకి రావాలి, ఈ స్టేషన్లో నిలబడితే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు, నువ్వు మాట్లాడకు రత్న అని అంది. పిలుపుని తీసుకొచ్చింది. సిఏ కొంత కొంత ఓదార్చాడు వాళ్ళని. రెండోసారి వాళ్ళని కూర్చోబెట్టి మళ్ళా నేను లోపలికి వెళ్ళా. సార్ తీసుకుంటారా తీసుకోరని, తీసుకొని అన్నాడు. చూడండి ఎవరు చెప్పుకొని బాబు చెప్పుకో అన్నాడు. నువ్వు అనుకున్నంత మంచిదాన్ని అయితే కాదు, నేను సేవ చేస్తున్నానని వచ్చా, తిరగబడాలంటే తిరగబడతాను, పరిచర్య చేస్తున్న ఒక పాస్టర్ స్థానంలో వచ్చాను. నీ జాబ్ మళ్ళా రెండు నెలల వరకు ఉంచదు, మళ్ళా నేను సీసీ ఆఫీస్కి వెళ్తానని మళ్ళీ మూడు రోజులు ఆగిన తర్వాత మాకు ఇక్కడ పోలీస్ ప్రొడక్షన్ పెట్టారు, మాకు క్యాంపు పడింది ఈ ఏరియాలో. ఇరవై ఒక్క రోజు వరకు క్యాంప్ వేశారు. ఎందుకు కొట్టారు అని నేను ఎంక్వైరీ పెట్టాము. మా మాకెవరైతే సాయం చేశారో వాళ్ళ ద్వారా ఎంక్వైరీ పెట్టి మాట్లాడాము. మాకు స్వ అంతా బాండింగ్ మొత్తం అర్థమైంది, మనుషుల వల్ల కాదని చెప్పి మరలా తిన్న తీసుకుని వెళ్ళి సీసీ ఆఫీస్లో నిలబెట్టాను. తర్వాత మూడు సార్లు సీసీ ఆఫీస్కి వెళ్ళాక మూడోసారి కేసు కట్టాడు. మూడోసారి కేసు కట్టిన తర్వాత నేను వచ్చేసిన. వచ్చేసిన తర్వాత నా ఆయుధం ఏంటి? దేవుడు. మనుషులతో కాదు, యుద్ధం మనుషులతో చేస్తే గెలుస్తాను ప్రభా, యుద్ధం చేస్తే నేను కూడా రణరంగానికి చేయగలుగుతాను. వాళ్ళు టార్గెట్ చేశారు, నేను పండగ పనులు చేసుకుంటూ ఉన్నా. నన్ను ఫ్రైడే మనకి మంచి శుక్రవారం వస్తుందని నేను నిలబడిన నన్ను కొట్టారు కాబట్టి ఇక ఆ విషయంలో ఆందోళన చెందాం, పండగ చేసుకున్నాం. ఆ నైట్ మేము మదనపల్లి నా భర్తని నా పిల్లోడిని తీసుకుని ఒక ఇద్దరిని తీసుకుని పని చేయటానికి మదనపల్లి వెళ్ళాం. ఈ ప్రాంతంలో లేం మేము. కేసు కట్టిన తర్వాత పోలీసు ఆయన చెప్పింది ఏంటి, సీసీసీఏ చెప్పింది ఏంటంటే, ఎట్టి పరిస్థితిలో నువ్వు ఈ ఏరియాలో ఉండటానికి వీల్లేదు. సరే అని మేము అనుకుని మదనపల్లి వెళ్ళిపోయాం. మదనపల్లి వెళ్ళిపోయాం. వెళ్ళిపోతున్నాక మళ్ళీ మా మీద వాళ్ళు వ్యక్తిగతంగా టార్గెట్ పెట్టారు. టార్గెట్ పెట్టినాక వాళ్ళతో మనకి యుద్ధం చేయటం, వాళ్ళు టార్గెట్ పెట్టారు, మేము ప్రార్థన చేస్తున్నాం. సరే అక్కడి నుంచి వెళ్ళాం. రక్త సంబంధికులు రాల, బంధుమిత్రులు రాల, ప్రాంత ప్రజలు రాల, మేలు పొందిన వారు ఎవరూ రాల.
దేవుడు ఉన్నాడు. ఎవరున్నారు అంటే దేవుడు ఉన్నాడు. యుద్ధం మనమే చేయాలి, ఆ యుద్ధం దేవుడే చేయాలి. మనుషులతో యుద్ధం చేయటం కన్నా దేవుడితో యుద్ధం చేద్దాం అని మేము నిలబడి, అలాగునే అంత బాధలో కూడా తను కార్ డ్రైవ్ చేశారు. పిలుపు మేము కార్ డ్రైవ్ చేసిన తర్వాత మదనపల్లి నుంచి ఒక ఆరు రోజులు ఉన్నాక వచ్చేసాం. ఆరు రోజులు ఉన్నాక వచ్చేసిన తర్వాత రెండు నెలలకి నాకు ఎఫ్ఐఆర్ కాపీ, కేసు బుక్ అయిందని చెప్పారు. ఎఫ్ఐఆర్ కాపీ పంపించారు. రెండు నెలలు అయిపోయింది. రెండు నెలలు అయిపోయిన తర్వాత నేను యుద్ధం ఎలా చేయాలి అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రార్థన చేస్తున్నా మాకు తెలియదు. ఆటోమేటిక్గా రెండు నెలలు అయింది. నా మీద టార్గెట్ పెట్టిన వారు ఎవరు? ఈరోజు నాకు దేవుడు ఇచ్చిన వాగ్దానం కూడా అదే. ఏమనంటే మనుషులందరినీ ప్రేమించమని ఇచ్చాడు నాకు. మనుషులందరినీ ప్రేమించు. నా మీద టార్గెట్ పెట్టిన వాళ్ళు ఎవరు ప్రభువా? ఎవరైతే నా మీద టార్గెట్ పెట్టారో వాళ్ళందరూ ఇక్కడ టార్గెట్ పెట్టారు. నన్ను కొడుతుంటే చూచారు, నవ్వారు, ఆనందించారు, సంతోషించారు. మిమ్మల్ని కొడుతుంటే నేను ఎవరికైతే ఇల్లు గృహం కనిపెట్టానో ఆవిడ అసలు ఆమె బలం ఎవరు అంటే ఆమె కొడుకు, ఆమె కొడుకుని ఎందుకు చంపలేదు అని అన్న మాట నా హృదయానికి బాగా తట్టింది. నేనేం చేశానంటే ఎవరైతే ఆ మాట అన్నారో ఆమె గురించే ప్రార్థన చేశాను. ప్రార్థన చేశాను, ప్రభువా నేను పండుకున్నప్పుడు నేను గుర్తుకు రావాలి, గృహం విడిచి వెళ్ళినప్పుడు గుర్తుకు రావాలి, ఎందుకు నేను మేలు చేసి కీడు అనుభవం ఎందుకించాలి అని ప్రార్థన చేశాను. ప్రార్థనలో సాక్ష్యం చెప్పేటప్పుడు దేవుని ఎదుటను, సంఘం ఎదుటను, దేవదూతల ఎదుట చెప్తున్నాం కాబట్టి అబద్ధం ఆడకుండా ఆమెకు మరణం కావాలని ప్రార్థన చేశాను. ప్రార్థన చేసిన తర్వాత అనుకున్నాం, అసలు అప్పటి వరకు మేము వెళ్ళలేదు అనుకున్నాం, వదిలేసాం. ఆటోమేటిక్గా రెండు నెలల తర్వాత మాకు ఒక విషయం వచ్చింది. ఒక విషయం వస్తే పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృపామయదైశ్వర్యంలోనికి జ్ఞాపకం చేసుకుని ఆ రోజు ఇక వారు సరెండర్ అవుతున్నారు, వారు జైలుకి వెళ్తున్నారని మాకు తెలియదు. నేను పిలుపు కారేసుకుని బయటికి వెళ్ళిపోతున్నాం. యాక్చువల్గా వీళ్ళందరూ అడవుడిగా జనాలందరూ తిరుగుతున్నారు. గల్లీలో నాకు ఇన్స్పెక్టర్ గారు ఫోన్ చేసి సడన్గా మీరేమంటే ఈ ఏరియాలో ఉండటానికి వీల్లేదు, బయటకు వెళ్ళిపోమన్నారు. నాకు తెలియదు, దేవుడు తప్పించే రాక. వెళ్ళిపోయమన్నాక ఎందుకంటే ఈరోజు మిమ్మల్ని కొట్టిన వారిని అరెస్ట్ చేస్తున్నాం, జైలుకి తీసుకెళ్తున్నాం, వాళ్ళు వెళ్ళినా బయట వాళ్ళు మిమ్మల్ని అటాక్ చేస్తారు. ప్రభువా ఎక్కడికి వెళ్ళను నేను, ఎక్క మా అబ్బాయి చెప్పాను, ఎక్కడికి వెళ్ళినా మనకు సేఫ్ లేదు మమ్మీ, మన ఇల్లే మనకు సేఫ్. ఎవరింటికి వెళ్ళినా పట్టించేస్తారు, లేకపోతే ఏదైనా చేస్తారు, ఎవరింటికి వెళ్ళి కూర్చుంటానికి లేదు. మేము పని చూసుకున్నాం, ఆరు గంటలకు వచ్చేసాం, తినకూడదు రమ్మన్నాం, తినకూడదు వచ్చేసాడు ఆరు గంటలకి. ఆ రాత్రి ప్రార్థన చేయటం ప్రారంభించాం. పోలీసు వాళ్ళు అన్నారు, పాప ఏడిసిన బయటకు రావాలి, ఎవరు పిలిచిన బయటకు రావాలి. ప్రభువా న్యాయాధిపతి అయిన దేవుడు, ఎవరి రూములో వాళ్ళు వెళ్ళాం, దానియేలు షడ్రక్ మేషాకు అబేద్నెగోలాగా నువ్వు వెళ్ళి కన్నా నీ రూములో ప్రార్థన చేసుకో, నేనెళ్ళి నీ రూములో ప్రార్థన చేసుకో, నా రూమ్లో నేను ప్రార్థన చేసుకుంటాను. మేము మోకాళ్ళు వేసాం, ప్రార్థన చేసాం. పదకొండు గంటలైంది. పాస్టర్ గారు చెప్పాడు, దేవుని తీర్పు జరుగుతుంది, వెళ్ళిపోయి పడుకోండి అన్నాడు. అన్నప్పుడు కొంచెం భయం వేసింది నాకు. రాత్రంతా నిద్ర లేదు. మా సారు మా అబ్బాయి వెళ్ళి పడుకున్నారు. పాస్టర్ గారు, నేను బిల్డింగ్ పైకి ఎక్కి ప్రార్థన చేస్తున్నాను, ఏంటి ప్రభువా అని. ప్రార్థనకి ప్రభు నాకు ఇచ్చిన సమయంలో గడియలు నాకేం అర్థం కాలేదు. ఫుల్ ప్రొడక్షన్ ఉంది నాకు. సివిల్ డ్రెస్లో సార్ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, ఇక్కడ మామూలుగా పోలీసు వాళ్ళు క్యాంప్ వేసారు. ఎందుకు ఇంత భయంకరమైన జనం మధ్య నేను నివసించాలంటే ప్రభు నాకు భయం వేసింది. పాస్టర్ గారు ఆ మాట అనగా, దేవుని తీర్పు జరుగుతుంది, దేవుని తీర్పుకి ఎవరు అడ్డం రాకూడదు, ఎవరు గృహాలను వాళ్ళకి వెళ్ళమని వెళ్ళమని అన్నాక మూడు గంటల వరకు మందిరం మీద గృహ మా ఇంటి మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తూ, ఏ దిక్కు నుండి నువ్వు నాకు సహాయం చేస్తున్నావో ప్రభు నాకు తెలియదు, దేవుని సహాయం కావాలని ప్రార్థన చేసి అయినా ఇప్పుడు ఉదయకాలం ఏడు గంటలకి వాళ్ళు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. ఏడు గంటలకి నిజంగా దేవుని తీర్పు జరిగింది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నా కొడుకు చావు కోరిన కొడుకు ఉదయం ఏడు గంటలకి మరణించటం జరిగింది. అది దేవునికి అది అయిపోయింది. అలాగా అది గడిచి ఆ శ్రమ గడిచింది అనగా పని సురువైతుంది. దేవుడు కార్యం చేస్తున్నాడు అనగానే దేవుని యొక్క కృపలో మరలా మాకు చాలా భయంకరమైన ఆపద వచ్చింది. మా యొక్క పని చేస్తూ ఉండగా అక్కడ ఒక యాక్సిడెంట్లో ఒక మనిషి యొక్క చనిపోవటం జరిగింది. ఆ ప్రాంతానికి వెళ్తున్నాం, కొడుకు నేను తిరుగుతున్నాం రహదారిలో. ఆయన దేవుడు శత్రువులు కళ్ళు కప్పి మమ్మల్ని నడిపిస్తూ వస్తూ ఉన్నాడు. అలాగనే మేము జరిగిన పరిస్థితులను బట్టి మా గృహము ఇక అన్నీ అయిపోయింది. లాస్ట్ గృహాన్ని పట్టుకున్నాడు సాతానుగాడు. మాకు ఎక్కడ విడుదల లేదు, ఎక్కడ లేదు. బ్యాంకు వాళ్ళు వస్తున్నారు, ఖాళీ చేయమంటున్నారు. మాకు తెలియకుండా పేపర్ యాడ్ ఇచ్చారు, మాకు తెలియకుండా జరుగుతుంది. ప్రార్థన చేసినాను, కొంతమంది దగ్గర తెస్తున్నాను ఏమంట కడుతున్నా, కొంతమంది దగ్గర తెస్తున్నా ఏమంట కడుతున్నా. ప్రభు గొప్ప కార్యం చేశాడు. ఇక ఇలా కాదు కన్నా అని పిలుపు నేను పాస్టర్ గారు పనికి వెళ్ళిపోతే కట్టిక ఉపవాసమే మనకు దిక్కు. ఇక ఎవరి దగ్గరికి వెళ్ళొద్దు, ఎవరు మనకు స్నేహితులు బంధువులు మర్చిపోదు. సర్వాధికారి అయిన దేవుడు ఆయనే నిజ స్నేహితుడు అని మేము ప్రార్థన చేసినాం. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు కొంచెం టైం తీసుకుంటున్నాం, వాళ్ళు టైం ఇచ్చినట్టు ఇస్తున్నారు, మమ్మల్ని టార్చర్ చేస్తున్నారు. అలాగున సెప్టెంబర్ నెలలో ఓ నాలుగు లక్షలు ఒకసారి కట్టేసాం. ఒక లక్ష కట్టమంటే నాలుగు లక్షలు కట్టాము. మళ్ళా వచ్చింది అక్టోబర్ రెండో తారీఖు కట్టకపోతే గృహం ఖాళీ చేయాలంటే మా అబ్బాయి పేపర్ తీసాడు, తెలంగాణ హ్యాడ్లో వచ్చింది మా ఇల్లు గృహం ఎలా వేసేస్తున్నామని. అప్పుడు చూస్తే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున మేము మరణ భీతిలోకి వెళ్ళిపోయాం. మూడు దినాల ఆహారం లేదు, ఉపవాసం విడిచాం. ఇరవై ఐదో తారీఖున మేము ఉపవాసం విడిచాం. వెంటనే శ్రమకు ప్రారంభమవుతుంది. మొదటి శ్రమ దాటించడానికి దేవుని సన్నిధిలోకి వచ్చాం. మరణ బ్రతుకుండగానే మరణ భీతిలోనికి వెళ్ళిపోయాం. మరణ భీతిలోనికి వెళ్ళిపోయి ప్రార్థన చేస్తున్నాం. ఏ స్థలంలో ఉన్న వాళ్ళు ఆ స్థలంలో ప్రార్థన చేస్తున్నాం. అక్టోబరు పదో తారీఖు టైం పెట్టి నాలుగో తారీఖు ప్రభు ఎక్కడి నుండి ద్వారాలు తెరుస్తావో తెలియదన్నాం. తన రెక్కల కష్టార్జితం ద్వారా ద్వారం తెరిచాడు దేవుడు. ఆ ద్వారం ద్వారా ఈ గృహాన్ని డబ్బులు కట్టి విడిపించాం. ఆయన దేవుడు ఎంత గొప్ప మేలంటే మరణంలోనికి వచ్చినప్పుడు జీవాన్ని ఇచ్చాడు. రెండు వేల ఇరవై ఐదు భయంకరమైన శ్రమ దినాలు, ఆహారం లేని దినాలు, దేవుని సన్నిధిలో ఉపవాస ప్రార్థన చేస్తూ ఉపవాసం ఉండి ఇక మేము ప్రారంభించాం. జూన్ నెలలో అవకతవకలతో ప్రారంభించాం. ఆగస్టు నెల నుండి కంటిన్యూగా పదిహేనో తారీఖు స్టార్ట్ చేసి ఇరవై ఐదో తారీఖు ఉపవాస ప్రార్థన ముగిస్తున్నాం. దేవుడు మా పక్షాన, మా కుటుంబం పక్షాన గొప్ప కార్యం చేశాడు. నా భర్తకు మంచి పని ఇచ్చాడు, నా కుటుంబాన్ని కట్టాడు, సజీవ లెక్కలోని తీసుకుని వచ్చాడు. అద్భుతంగా మా కుటుంబాన్ని దేవుని సన్నిధిలో సజీవులుగా నిలిపాడు. దేవుడు మాకు గొప్ప మేలు చేశాడు. రెండు వేల ఇరవై ఆరులో ప్రవేశపెట్టామంటే ఎప్పుడు ఏ క్షణం కూడా బ్రతుకుతామని అనుకోలే. బ్రతికించిన దేవుడు గొప్ప దేవుడు. నేను అనుకున్న ఇది దేవుడు మాకిచ్చిన నూతన దయా కిరీటం. దేవుడు ఈ సాక్ష్యాన్ని దీవించునుగాక. ఆమేన్.